గోదావరి వాసుల మజాకా. నిజంగా గోదావరి జిల్లాకు అల్లుడు అవ్వాలి అంటే పెట్టి పుట్టాలి అంటారు. నిజానికి వారు చూపించే ఆప్యాయతలు ప్రేమలే కాదు, వారు పెట్టే అనేక రకాల వంటకాలతో సైతం ప్రేమ ఆప్యాయతలతో కట్టిపడేస్తుంటారు. ఇప్పటివరకు సంక్రాంతి పండగకు మాత్రమే అల్లులకు ఈ అనేక రకాల వంటలతో ఆతిథ్యేవారు. తాజాగా ఈ దీపావళి పండుగలకు సైతం అల్లుడిని ఆహ్వానించి అనేక రకాల వంటలతో అల్లుణ్ణి మెప్పిస్తున్నారు మామ అత్తలు. తాజాగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి వీరవాసరాని గ్రామానికి చెందిన రాంబాబు దంపతుల కుమార్తె గోవర్ధనికి విశాఖ చెందిన రాహుల్కి ఇచ్చి అక్టోబర్ 11న వివాహం జరిగింది. ఈ నేపథ్యంలో వియంకిడి భోజనాల్లో అల్లుడికి 200 రకాలతో వంటకాలు చేసి తినిపించారు. దీపావళి సందర్భంగా ఇంటికి వచ్చిన అల్లుడికి ఒకటి కాదు రెండు కాదు, ఒక భారీ ఆకులతో 200 రకాల స్వీట్లు, అనేక రకాల రుచులు అల్లుడికి రుచి చూపించారు. అంతే, ఈ వంటలు చూసిన అల్లుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైన పరిస్థితి నెలకొంది. నిజానికి గోదావరి జిల్లాలో సంక్రాంతి వచ్చిందంటే చాలు ఆ ముందు వివాహం జరిగిన దంపతులకు ఈ విధంగా అనేక రకాల వంటలు పెడుతూ ఉంటారు. అంతకుమించి ఈ మధ్యకాలంలో ప్రతి పండుగకి కూడా పెడుతూ ఉన్నారు. తాజాగా ఈ దీపావళికి సంబంధించి ఇటీవలే వివాహమైన సందర్భం రాంబాబు దంపతుల కుమార్తె గోవర్ధనికి విశాఖ చెందిన రాహుల్కి వివాహమైంది. ఈ నేపథ్యంలో వీరికి ఈ కమ్మని విందు భోజనం ఏర్పాటు చేశారు. నిజానికి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా భారీ డైనింగ్ పై 200కు పైగా రకాల భోజనం అంటే రకరకాల వంటకాలు అల్లుడికి రుచి చూపించారు. స్వయంగా అత్తామామలతో పాటు బంధువులు సైతం ఇటు అల్లుడు కూతురుకు తినిపిస్తూ ఎంతో ఉత్సాహంగా గడిపారు. అందుకే గోదావరి అంటేనే ఒక ప్రత్యేకం. గోదావరి జిల్లాల మాట యాసే అనుకుంటారు, కానీ ఇక్కడ చేసేది ప్రతిదీ ఒక డిఫరెంట్గా ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. రాజభోగం అంటే గోదావరి జిల్లా అల్లుళ్ళకు మాత్రమే దక్కుతుంది అని మరొకసారి నిర్వహించారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి వీరవాస గ్రామానికి సంబంధించిన కుటుంబ సభ్యులు. మొత్తానికి ఈ వీడియో సంబంధించి సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది. అందమైన జంట చక్కగా 200 రకాల పదార్థాల ముందు కూర్చుని వీడియోలు తీసుకుంటే ఆ ఉత్సాహం వేరంటున్నారు ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకి చెందిన గ్రామస్తులు.